ఆత్మీయులకు వందనాలు. ఈరోజు మనం ఈ మధ్య జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో ఒక అద్భుతమైన విజయాన్ని భారత ప్రజలు, అందులో ముఖ్యంగా మరాఠాలు గెలవడమే కాదు, యావత్ భారతానికి ఒక మంచి మార్గాన్ని చూపించారు. ఏమిటంటే, ప్రజాస్వామ్యానికి మన దేశంలో ఒక జబ్బుంది. వేల సంవత్సరాలుగా బానిసలుగా బతకడం మాత్రమే తెలిసిన మనకి మనకి నచ్చిన ఓటును మనకి నచ్చిన నాయకుడికి వేసి గెలిపించి ఆ నాయకుల ఆరాధనలో మన స్వతంత్రతను, ప్రజాస్వామ్య విలువలను మరిచి ఆ నాయకుని కోసం వారి భార్య, కూతురు, కొడుకు, తమ్ముడు, అన్న అనే బలహీనతతో మన స్వేచ్ఛను, స్వతంత్రాన్ని మరిచిపోతున్నామా అనే పరిస్థితుల్లో ఒక వెలుగు కిరణం ఉదయించింది. అదే సామాన్య శివసైనికుడైన మాజీ మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏకనాథ్ షిండేజీ. దేశంలో హిందూ హృదయ సామ్రాట్ బాల్ థాకరే మహారాష్ట్రను శాసించిన లీడర్. ఆయన ఎప్పుడూ ఎన్నికల్లో పోటీ చేయలేదు, ఏ పదవి చేపట్టలేదు. కానీ శివసేన అనే పార్టీతో ఆయన భారతావనిలో ఒక పెను రాజకీయ ఉప్పెన సృష్టించాడు. ఆయన కనుసన్నల్లో నుంచి ఎవరూ తప్పించుకోలేని పరిస్థితి కూడా సృష్టించారు మహారాష్ట్రలో. ఆయన అంటే అప్పటి మాఫియాకు లఘు సంఖ్యే. ఆయన పెట్టిన పార్టీ వారి కుటుంబ బలహీనతకు ఇప్పుడు తుడిచిపెట్టుకుపోయింది. అలాంటి లీడర్ కుటుంబ బానిసత్వం నుంచి ఇప్పుడు ప్రజల మద్దతుతో శివసైన్యం బయటపడింది. బాల్ థాక్రే సృష్టించిన శివసేన వారసులు ఆయన కుటుంబీకులు కాదని కార్యకర్తలు తమకు తామే స్వతంత్రత ప్రకటించుకోవడమే కాదు, ప్రజాక్షేత్రంలో నిలబడి వారసత్వం అనేది వాపు తప్ప బలుపు కాదని శివసైనికులుగా ప్రజాపక్షం నుంచి తీర్పు తెచ్చుకున్నారు. ఉద్ధవ్ థాక్రే రాజకీయాల్లోకి రాకముందు బాల్ థాక్రే తరపున శివసేన పార్టీని నడిపించింది రాజ్ థాక్రే. ఆయన సొంత కుమారుడు కాదు, కానీ సోదరుని కుమారుడు. అయితే రాజ్ థాక్రేను పక్కన పెట్టి తన కుమారుడు ఉద్ధవ్కు పట్టం కట్టాలని బాల్ థాక్రే నిర్ణయించుకుని రాజ్ థాక్రేను మెల్లగా పక్కన పెట్టేయడంతో ఆయన మహారాష్ట్ర నవనిర్మాణ సేన అనే పార్టీ పెట్టుకున్నారు. అయితే కేవలం బాల్ థాక్రే అనే లీడర్ ఆయన చిరునామా కాబట్టి రాజ్ థాక్రే ప్రత్యేక పార్టీ పెట్టుకున్నా ఆ పార్టీతో గొప్ప విజయాలు సాధించలేకపోయాడు.
కానీ ఆయన ఎవరితో పొత్తులు పెట్టుకోలేదు. కానీ బీజేపీని పొగుడుతూ ఉంటారు. కారణం హిందుత్వ భావజాలం కారణం కావచ్చు. ఆయన ఎప్పుడైతే బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టుకున్నారో అప్పటి నుంచి శివసేనలో ప్రజాస్వామ్య ఆలోచనలు ఆరంభమైనాయి. స్వేచ్ఛాలోచన పరిస్థితులు ఏర్పడ్డాయి. బాల్ థాక్రే మరణం తర్వాత ఉద్ధవ్ పీఠం ఎక్కడం, ముఖ్యమంత్రిత్వం కోసం పార్టీ సిద్ధాంతాలకు తిలోదకాలు ఇవ్వడం ఆరంభమైంది. ఇది సహజమే. తండ్రి సంపద అనుభవించడం సులభం. ఆయనలా సంస్కారంగా ఉండడం, ఆలోచన భావాలను కలిగి ఉండడం మరింత కష్టం. తన తండ్రితో నడిచిన వారిని కాక తన భజన బృందాన్ని, తన అనుచరులని, తన వాలభ్యాన్ని పట్టుకు తిరిగే వాళ్ళని తనతో పాటు పెంచుకున్నాడు. మొత్తం మీద తండ్రిలా ఆలోచించలేకపోవడం, తీసుకున్న నిర్ణయాలలో వారు చేసిన స్ట్రాటజిక్ మిస్టేకులతో మరిన్ని దిద్దుకోలేని సమస్యలు ఏర్పడ్డాయి ఉద్ధవ్ థాకరేకి. ఇప్పుడు తానే ఓడిపోయి శివసేనని ఓటమికి ముందే కోర్టు ద్వారా పోగొట్టుకొని ఇప్పుడు ప్రజా కోర్టులో కూడా పోగొట్టుకొని సొంత పార్టీ ఏదో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు శివసేన పూర్తిగా ఏకనాథ్ షిండే నేతృత్వంలోని శివసైనికుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఎప్పుడైనా అంతే. ప్రజాస్వామ్యంలో మనిషిగా ఒక వ్యక్తి తన వ్యక్తిత్వంతో, శ్రమతో, నైపుణ్యంతో, ఉత్తమ మనస్సుతో చాలామంది అనుచరులను, అభిమానులను సంపాదించుకుని ప్రజాక్షేత్రంలో గెలవచ్చు. కానీ తన పల్లకి మోసిన అభిమానులను, అనుచరులను, తన కుటుంబ సభ్యులను కూడా మోయమని చెప్పడం సులువు కాకపోవచ్చు ఏ నాయకుడికి. ప్రజలు మాత్రం ఓటు రూపంలో కీలెరిగి వాత పెడుతున్నారు అన్నదానికి అటు ఉద్ధవ్, ఇటు శరద్ పవార్ ఓటమే ఒక పచ్చి నిజం. చివరగా ఒక్క మాట. అహ్మదాబాద్లో జరిగిన జస్టిస్ దేశాయ్ స్మారక ఉపన్యాసంలో సుప్రీంకోర్టు విశ్రాంత జస్టిస్ చలమేశ్వర్జీ ఇలా అంటారు: ధనబలం, రాజకీయ వారసత్వం ప్రజాస్వామ్య న్యాయాన్ని నిర్వీర్యం చేస్తున్నాయి. చట్టసభలకు ఎంపికయ్యే అర్హతను ధనబలం నిర్ణయిస్తోంది. ఒకరు కుటుంబంలో ధనబలంతో చట్టసభ్యుడైతే అతని భార్య, పిల్లలు, మిగతా కుటుంబ సభ్యులు ఆ స్థానం కోసం వరుసలో ఎగబడుతున్నారు. ఈ పచ్చి నిజాన్ని భూస్థాపితం చేయడానికి మనకున్న ఒకే ఆయుధం వజ్రాయుధం ఓటు. దాన్ని బలంగా ఉపయోగిద్దాం. వారసత్వ రాజకీయాలను నిర్మూలిద్దాం. భారతమాతకు వందనం. తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.